హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే ఈ శ్రీరామనవమికి మూడు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నానండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం చలిమిడి, అలాగే వడపప్పు, బెల్లం పానకం చేసి చూపించబోతున్నాను. ఈ మూడు రకాల ప్రసాదాలు చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే చాలా సింపుల్గా తయారు చేసేయచ్చండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ రేషన్ బియ్యానికి బదులు మనం నార్మల్గా అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు కడుక్కున్న తర్వాత నీళ్ళని వంపేసేసుకొని మంచి నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఈ బియ్యాన్ని రెండు గంటల సేపటి పాటు నానబెట్టేసుకోవాలి. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసేసుకోవాలి. ఈ పెసరపప్పును కూడా శుభ్రంగా నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా పెసరపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసేసుకుని మళ్ళీ మంచి నీళ్లు పోసేసుకొని ఈ పెసరపప్పులో మూత పెట్టేసుకొని ఈ పెసరపప్పును కూడా రెండు గంటల సేపటి పాటు నానపెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, రెండు గంటల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రెండు గంటల తర్వాత ఈ బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం వడపోసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక జల్లెడ పెట్టేసుకొని నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఈ జల్లెల్లోకి పోసేసుకోవాలి. నీరు పోయేంత వరకు ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. చుక్క నీళ్లు కూడా ఉండకూడదు. ఇలా పది నిమిషాల తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఈ బియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు ఆరపెట్టేసుకోవాలి, తడి లేకుండా. ఇలా పొడిగుడ్డతో ఈ విధంగా తుడిచేసుకోవాలి బియ్యాన్ని తడి లేకుండా. అలాగే ఈ బియ్యాన్ని మరీ పొడిగా అయ్యేంత వరకు ఉంచకూడదండి. జస్ట్ పదే పది నిమిషాలు ఉంచితే ఫ్యాన్ కింద సరిపోతుంది. ఇదిగోండి పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ బియ్యం అనేవి చేతికి అతుక్కోకుండా వస్తున్నాయి కదా, తడి లేకుండా. ఈ విధంగా ఉండాలండి బియ్యం అనేవి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మొత్తం మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అలాగే ఈ బియ్య పిండి గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకుంటూనే ఉండాలండి. ఒక్కసారిగా గ్రైండ్ చేయకూడదు, వేడెక్కిపోతుంది. ఇదిగోండి ఇక్కడ గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అనేది చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఈ బియ్య పిండిని మనం ఒక జల్లెల్లోకి వేసేసుకొని దీన్ని శుభ్రంగా జల్లించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బియ్య పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత చివరిలో కొంచెం అంటే కొంచెమే రవ్వ వచ్చింది. నేను దీన్ని వాడట్లేదండి. మీరు కావాలంటే ఎక్కువగా ఉంటే కనుక రవ్వ మరొకసారి మిక్సీ జార్లో పిండిలా చేసేసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు జల్లించుకున్న బియ్య పిండిని ఇలా ఒక చోటుకి చేర్చుకోవాలి మొత్తం అంతాను. ఇలా పిండిని ఒక చోటుకి చేర్చుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని పచ్చి కొబ్బరి ఒక అరచిప్ప వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ వరకు ఈ పచ్చి కొబ్బరి తురుముని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు బెల్లాన్ని ఈ కొబ్బరిలో వేసేసుకొని అలాగే ఒక రెండు యాలకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బెల్లము కొబ్బరి గ్రైండ్ చేసేసుకున్నాం కదా మెత్తగా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ బెల్లం కొబ్బరిని మనం జల్లించుకున్న బియ్య పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి బెల్లం ఈ నెయ్యి పిండికి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. దీన్ని ఒక ముద్దలా కలుపుకోవాలండి. ఈ చలిమిడిలో నెయ్యి వేయడం వలన చలివిడి రుచి అనేది చాలా బాగుంటుంది. కమ్మని నెయ్యి వాసన వస్తుందండి ఈ చలివిడి అనేది. ఇదిగోండి ఇక్కడ చలివిడి కలిపేటప్పుడు పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను పోసుకొని ఈ చలివిడిని ముద్దలాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ పాలు పోయకండి, ఒకే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు బెల్లం ఈ చలివిడికి సరిపోయిందంటే కనుక కలపడానికి పాలు పోయాల్సిన అవసరం లేదు. గట్టిగా ఉంటే కనుక పాలు పోసుకోండి. ఒకవేళ ఎక్కువ పాలు పోసేసారంటే ఈ చలివిడి పలచనైపోతుంది. ఇదిగోండి ఇక్కడైతే చలివిడిని మనం ముద్దలా కలిపేసేసుకున్నాం కదా, ఇంతేనండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన చలివిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చలివిడిని ఒక బౌల్లోకి పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వడపప్పుకి పెసరపప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇలా గోరుతో గుచ్చామంటే పెసరపప్పు అనేది రెండు బద్దలైంది కదా. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉన్న నీళ్ళంతా వంపేసేసుకోవాలి, చుక్క నీరు లేకుండా. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి, ఒక స్పూన్ వరకు పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసేసుకొని ఈ కొబ్బరి నిమ్మరసం ఉప్పు కలిసేలాగా వడపప్పుని ఒకసారి కలిపేసేసుకోవాలండి. మీరు కారం కావాలంటే కనుక దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయని సన్నసన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసేసుకోవాలండి. ఇంతేనండి, వడపప్పు రెడీ అయిపోయింది. ఈ వడపప్పుని కూడా ఒక బౌల్లోకి పెట్టేసుకుని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పానకం రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే స్వీట్ ఎక్కువ అయితే కనుక నాలుగు కప్పుల వరకు కూడా నీళ్లు పోసుకోవచ్చండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత స్పూన్తో బెల్లం మొత్తం కరిగేంత వరకు స్పూన్తో కలియ పెడుతూనే ఉండాలి. ఇదిగోండి ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ఒక గిన్నెలోకి టీ గరిటె పెట్టేసుకుని ఈ బెల్లం పాకం మొత్తం వడపోసేసుకోవాలి. ఏమైనా టెస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకం వడపోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు యాలుక్కాయలని దంచుకొని వేసుకోవాలండి. ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. మీ దగ్గర మిరియాలు ఉన్నా దంచుకొని వేసుకోవచ్చు, ఘాటును బట్టి వేసుకోండి. అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక ఐదు తులసాకుల్ని ఈ విధంగా నలిపి వేసేసుకోవాలి. ఈ తులసాకులో ఉన్న రసం అంతా ఈ పానకంలోకి కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం దీంట్లో తులసాకు రసం అలాగే మిరియాల పొడి వేసాం కనుక మన గొంతులో దగ్గు, జలుబు, శ్లేషం ఏమైనా ఉన్నా కూడా పోతాయండి. అలాగే మనం ఈ బెల్లం పానకం తాగడం వలన ఈ ఎండాకాలంలో శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఇలా ఇవన్నీ కలిసేలాగా ఈ పానకాన్ని ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం పానకం రెడీ అయిపోయింది కనుక మనం ఈ పానకాన్ని ఒక గ్లాస్లోకి పోసేసుకుందాము. అలాగే ఈ బెల్లం పానకంలోకి మనం కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ పానకం మొత్తం కూలింగ్ వాటర్తో అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పానకం రెడీ అయిపోయింది. ఇదిగోండి శ్రీరామనవమికి స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఎంతో ఇష్టమైన చలవిడి వడపప్పు పానకం రెడీ అయిపోయాయి. నవమి రోజున పెద్దగా హడావిడి లేకుండా స్వామివారికి ఈ మూడు రకాల ప్రసాదాలని తయారు చేసి నైవేద్యంగా పెట్టచ్చండి. ఈ మూడు రకాల ప్రసాదాలు చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ శ్రీరామనవమికి ఈ మూడు రకాల ప్రసాదాలని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.